ఢిల్లీ లిక్కర్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ మాజీ సీఎం KCR కుమార్తె కవిత 5 నెలలుగా జైల్లో ఉన్నారు. ఈ కేసు వ్యవహారంలో బీఆర్ఎస్ నేతలు ఎంత కవర్ చేసుకోవాలి అన్నా ఏదీ సాధ్యం కావటం లేదు. ఈడీ, సిబిఐలను ప్రతిపక్షాలపై ఉసిగొల్పి కేంద్రం పబ్బం గడుపుకోవాలి అని చూస్తోంది అంటూ ఇప్పటికే చాలాసార్లు KCR, KTR కామెంట్లు చేశారు. కానీ అసలు బెయిల్ కూడా రాని దారుణ పరిస్థితుల్లో కవిత ఈ కేసులో చిక్కుకున్నారు అంటే దాని అర్థమేంటి? ఆధారాలు బలంగా ఉన్నాయి కాబట్టి ఆమె బయటికి రాలేకపోతున్నారు. ఈ విషయంలో KCR పూర్తిగా డైలమాలో పడిపోయారు. తాజాగా మరోసారి కవిత బెయిల్ పిటిషన్ తిరస్కరణకి గురి కావటం KCR కి మరో షాకింగ్ న్యూస్. ఢిల్లీ లిక్కర్ కేసులో 17 నెలలు సుదీర్ఘ జైలు జీవితం తర్వాత ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాకి బెయిల్ వచ్చింది. కేజ్రీవాల్కి కూడా రేపో మాపో జైలు నుంచి విముక్తి లభిస్తుంది అని అంటున్నారు. కానీ కవితకి మాత్రం బెయిల్ రావటం లేదు. తాజా బెయిల్ పిటిషన్ని కూడా సుప్రీంకోర్టు పక్కన పెట్టింది. ఇక కవిత జీవితం జైలుకి అంకితం కావాల్సిందేనా? ఆమె అంత తీవ్రమైన తప్పు చేశారా అనే ప్రశ్నలు వినపడుతున్నాయి. 5 నెలలుగా కవిత జైల్లో ఉంటే KCR ఏం చేస్తున్నట్టు? కనీసం ఆమెను పరామర్శించడానికి కూడా ఆయన జైలుకి వెళ్లలేదు. KTR, హరీష్ రావు మాత్రమే జైలుకి వెళ్లి కవితను కలిసి వస్తున్నారు. ధైర్యం చెబుతున్నారు, ఓదారుస్తున్నారు. కవిత బరువు తగ్గారు అని, ఆమె ఆరోగ్యం బాగోలేదని అంటున్నారు KTR. ఈడీ, సిబిఐ కేసులు పెట్టారు అంటే దానికి రాజకీయ కక్ష సాధింపులు కారణమని అనుకోవచ్చు. కేంద్రం చెప్పినట్టుగా దర్యాప్తు సంస్థలు ఈ కేసుని ప్రతిపక్షాలపైకి నెట్టేశాయని అనుకోవచ్చు. కానీ బెయిల్ మాత్రం కోర్టు చేతిలో పని. అంటే కవితకి వ్యతిరేకంగా బలమైన సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టే ఇన్నాళ్ళు బెయిల్ రాలేదు. ఈ కేసు విషయంలో ఈడీ, సిబిఐ లోతుగా దర్యాప్తు చేస్తున్నాయి కాబట్టే కవిత ఇంకా జైల్లోనే ఉన్నారు. ఆమె బయటకొస్తే సాక్షులను ప్రభావితం చేస్తారు అని ఈడీ, సిబిఐ బలంగా కోర్టులో వాదిస్తున్నాయి కాబట్టే కవిత బెయిల్కి మోక్షం లభించలేదు. ఎక్కడో ఢిల్లీలో లిక్కర్ కేసు, అక్కడ లిక్కర్ షాపుల్ని తాము చెప్పిన వారికి ఇప్పించేందుకు ఢిల్లీ ప్రభుత్వంలో కవిత చక్రం తిప్పినట్లు ఆరోపణలు వచ్చాయి. అవి కేవలం ఆరోపణలు కాదని ఆమె నిజంగానే ఆ కేసులో ఇరుక్కున్నారు అని తర్వాత తేలింది. లిక్కర్ కేసులో పలుమార్లు విచారణ కోసం ఢిల్లీకి వెళ్లొచ్చారు కవిత. తన చేతిలోని కవర్లో పాత సెల్ ఫోన్లని పట్టుకుని మరి ఆమె ఢిల్లీ వెళ్లి ఈడీకి ఇచ్చి వచ్చారు. తనకే పాపం తెలియదని అమాయకురాలిని అని అన్నారు. ఏమీ తెలియని అమాయకురాలికి ఢిల్లీ లిక్కర్ సిండికేట్తో ఎందుకు మాటలు నడిచాయి అనే దానికి ఆమె వివరణ ఇచ్చుకోలేకపోతున్నారు. కనీసం వారితో కాంట్రాక్ట్ ఎందుకు మెయింటైన్ చేశారు ఆమె చెప్పలేకపోతున్నారు. పోనీ KCR ని ఇరుకున పెట్టేందుకు బీజేపీ ప్రభుత్వమే ఈ దొంగ కేసు పెట్టింది అనుకుందాం. ఎక్కడో ఢిల్లీ లిక్కర్ కేసుని తీసుకొచ్చి కవితకు అంటగట్టాల్సిన పనేముంది? స్థానికంగా ఏదో ఒక కేసులో ఇరికించొచ్చు కదా. KCR ని లొంగ తీసుకోవాలి అనుకుంటే KTR ని అరెస్ట్ చేస్తే సరిపోతుంది కదా.
కవిత విషయంలో బీఆర్ఎస్ సమాధానం చెప్పుకోలేకపోతోంది. ఓ దశలో కవిత కోసం బీఆర్ఎస్ ని బీజేపీలో విలీనం చేస్తున్నారు అనే వార్తలు కూడా వినిపించాయి. ఒంటరి పోరు సాధ్యం కాక, పార్టీని నడపడం వీలు కాక, కాంగ్రెస్ బీజేపీ దాడిని ఎదుర్కోలేకనే KCR కాడే పడేయబోతున్నారు అనే కథనాలు బయటకొచ్చాయి. బీఆర్ఎస్ వాటిని ఖండించింది. కానీ సామాన్య జనంలో మాత్రం అనుమానాలు ఉన్నాయి. వీటన్నిటిని పక్కన పెడితే 5 నెలలుగా కూతురు జైల్లో ఉంటే KCR ఏం చేస్తున్నట్లు? ఆయన రాజకీయ చాణక్యం ఏమైనట్లు? కనీసం కూతుర్ని కూడా కాపాడుకోలేని KCR దీనస్థితి ఇప్పుడు తెలంగాణలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.